Breaking news చూస్తున్నాము. ఇక ట్రంప్ కు వార్నింగ్ ఇచ్చారు మోదీ. ఇక ట్రంప్ ఇచ్చే వార్నింగ్లకు తెలుగు రాష్ట్రాలు ఏవి అంటే భారతదేశం అస్సలు భయపడదని చెప్పారు. ఇక రష్యా నుంచి ఇంధనం కొనుగోలు చేసుకుంటున్నామని ఆ అక్కసుతోనే మనం రష్యాకు ఎక్కడ సపోర్ట్ చేస్తామని ఆ అక్కసుతోనే ఇక మనపై పన్నుల భారాన్ని మోపారు. ఎక్కువ సుంకాలు అధిగమిస్తున్న అంటే 50% సుంకం అనేది నిజంగా చాలా ఎక్కువ. అయితే ఈ సుంకాలు ఇలా విధిస్తూ ఉంటే భారత్ భయపడుతుంది అనుకున్నారు. అయితే భారత్ ఎదురు దెబ్బ కొట్టింది అని చెప్పాలి. ఈ రకంగా మోదీ ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. తాము వేస్తున్న సుంకాలకు ఏమాత్రం భారత్ భయపడదని చెప్పారు. ఇక సుంకాలు ఎంత పెంచినా కూడా రష్యా నుంచి ఆయిల్ కొనుగొనడం ఆపేదే లేదని తేల్చి చెప్పారు మోదీ. అమెరికాతో వాణిజ్యం జరిపే దేశాల్లో భారత్ పై విధించిన సుంకమే హైయెస్ట్. దీంతో ట్రంప్ నిర్ణయాన్ని భారత్ అన్యాయంగా పేర్కొంది. అమెరికా, ఐరోపా దేశాలు తమ దేశాలకు అనుగుణంగా రష్యాతో వాణిజ్యం చేస్తుండని ప్రముఖంగా లేవనెత్తింది కూడా. ఈ క్రమంలో ట్రంప్ టారిఫ్ వార్పై తీవ్రంగా స్పందించేందుకు ఇప్పుడు సిద్ధమైంది. రష్యా చమురు ఒప్పందాలు ఆగేదేలని భారత్ ఇప్పటికే స్పష్టం చేసింది. అదే సమయంలో రాజీ పడేది లేదని, సుంకాలతో భారీ మూల్యం చెల్లించేందుకైనా సిద్ధమని భారత ప్రధాని మోదీ ప్రకటించారు. అమెరికా సుంకాలపై అటు రష్యా, ఇటు అనూహ్యంగా చైనా భారత్కు మద్దతు నిలిచాయి. క్రమంలో భారత ప్రధాని మోదీ త్వరలో చైనాలో పర్యటిస్తుండగా రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటనకు వస్తుండడం ఆసక్తికర చర్చకు దారితీస్తుంది. నెల చివర్లో భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అమెరికాలో 5 రోజుల పాటు పర్యటించాల్సి ఉంది. ఈ పర్యటనలోని అగ్రరాజ్యంతో భారత్ భారీ రక్షణ ఒప్పందం కుదుర్చుకోవాల్సింది. అయితే ఈ పర్యటన రద్దు అయినట్లు రాయిటర్స్ ఓ కథనం ప్రకటించింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో మోదీ ట్రంప్ సమావేశంలో పలు ఒప్పందాలను కూడా ప్రకటించారు. ఈ బోయింగ్ P-8I విమానాలు, అలాగే స్ట్రైకర్ యుద్ధ విమానాలు, అలాగే జావెలిన్ యాంటీ ట్యాంక్ మిసైల్ కొనుగోలు చర్చలు దాదాపు కొలికి వచ్చాయి. సుమారు $3.6 బిలియన్ అంటే 31,000 కోట్ల విలువైన ఆ రక్షణ ఒప్పందాన్ని రాజ్నాథ్ అమెరికా పర్యటనలో కుదరాల్సి ఉంది. అయితే ట్రంప్ టారిఫ్ వడ్డన నేపథ్యంలో ఈ ఒప్పందాలపై నీలి నీడలు కమ్ముకున్నాయని రక్షణ శాఖకు చెందిన అధికారులు ఇద్దరు కూడా వ్యాఖ్యానించారు. రాతపూర్వకంగా అమెరికా నుంచి కొత్త ఆయుధాల కొనుగోలు నిలిపివేతపై ఉత్తర్వులు వెలువడలేదని, అయినప్పటికీ వ్యవహారంలో ఎలాంటి పురోగతి కనిపించడం లేదని చెప్తున్నారు. తర్వాత ఒప్పందాలు కొనసాగే అవకాశం కనిపిస్తోందని అధికారులు తెలిపారని అన్నారు. రాయిటర్స్ కథనం ఇచ్చింది. దీనిపై ఇటు భారత రక్షణ మంత్రిత్వ శాఖ, ఇటు పెంటగన్ అధికారికంగా స్పందించాల్సి ఉంది. అమెరికాతో వాణిజ్యం జరిపే దేశాల్లో భారత్ ఒకటి. డొనాల్డ్ ట్రంప్ రెండో దఫా పాలనలో అమెరికా భారత్ మధ్య సంబంధాలు దెబ్బతింటున్నాయి. అందుకు ట్రంప్ భారత్ పై విధించిన భారీ సుంకాలే కారణం. భారత్ మిత్ర దేశమే అయినా అమెరికాతో వాణిజ్యం అనుకున్నంత సంతృప్తిగా జరగడం లేదని, పైగా రష్యాతో చమురు కొనుగోలు జరుపుతుందంటూ ట్రంప్ గతంలో 25% టారిఫ్ విధించారు. ఆపై ఆగస్టు 6వ తేదీన తాను చెప్పినా వినలేదంటూ మరో 25% సుంకాలను కూడా ప్రకటించారు. అమెరికా భారీ సుంకాలపై భారత్ గట్టి కౌంటర్కు సిద్ధమైంది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ తన అమెరికా పర్యటన రద్దు చేసుకున్నారు. అగ్రరాజ్యం నుంచి కొత్త ఆయుధాలను, వైమానిక విమానాలను కొనుగోలు చేయకూడదన్న నిర్ణయంలో భాగంగానే ఈ పర్యటన రద్దయినట్లు కూడా సమాచారం.